గౌరవనీయులైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఖమ్మం జర్నలిస్టుల పక్షాన చేసే విజ్ఞప్తి ఒకటే. మంత్రులు మీరు ముగ్గురు మంత్రివర్గంలో ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఖమ్మం జిల్లా కూడా అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిద్దని విశ్వాసం ఉంది. ఆ క్రమంలోనే, ఆ నేపథ్యంలోనే ఖమ్మం జర్నలిస్టులు కోరుకునేది ఏంటంటే ఇళ్ల స్థలాలు కావాలి. అది కూడా ఎప్పటి నుండో ఉన్నటువంటి ఇది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించినటువంటి భూములను జర్నలిస్టులకు అప్పగించాలని, జర్నలిస్టులకి గూడు కల్పించాలనే ఉద్దేశంతో తలాచారు జాగా ఇవ్వాలని కోరుతున్నాం. ఇది అత్యంత న్యాయమైనటువంటి డిమాండ్. దీంట్లో ఎలాంటి ఇది లేదు, ఎక్కడ అక్రమాలు చేయట్లేదు, అన్యాయాలు చేయట్లేదు, లేదా వాళ్ళ మంత్రి పదవులు మనకు కావాలంటలేదు, ఎమ్మెల్యేలు కావాలంటలేదు, ఎమ్మెల్సీలు కావాలంటలేదు, ఇతరత్ర మనం ఏ కోరికలు లేవు జర్నలిస్టులకి. ఒక్క ఇళ్ల స్థలం సమస్య అనేది ఏంటి, దాన్ని పరిష్కరించమని ప్రాధేయపడుతున్నాం. గతంలో ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశాం. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇళ్ల స్థలాలు వస్తాయని ఆశించాం. కానీ కోర్టు తీర్పని ఒక సాకు చెప్పి దాన్ని మభ్యపెట్టి ఆఫ్ చేయడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖమ్మం జర్నలిస్టులు అందరం వ్యతిరేకిస్తున్నాం. వెంటనే ఈ స్థలాలు ఇచ్చేందుకు కార్యాచరణ పూనుకోవాలని, వెంటనే అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేయాలని, లేకపోతే భవిష్యత్తులో జరిగేటటువంటి ఖమ్మం జర్నలిస్టుల యుద్ధానికి మీరు యుద్ధాన్ని సవిచూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మంత్రులకు మేము ఒకటే విజ్ఞప్తి, మాకు ఏ కోరికలు లేవు, ఒక్క జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల సమస్య తప్ప మేము ఏది అడగట్లేదు కూడా. అందుకనే దయచేసి అర్థం చేసుకొని మీ ఏదున్నా మీరు ముగ్గురు మంత్రులు కూడా దీన్ని పూనుకుంటే తప్పకుండా ఖమ్మం జర్నలిస్టుల కోరిక, దీర్ఘకాలిక కోరిక పరిష్కారం అవుతుంది. ఆ పరిష్కారంలో మీరంతా సహకరించాలని. ఇక్కడ కూడా గతంలో మీరు అనేక సార్లు చెప్పింది ఏంటంటే ఏకగొంతుకు రండి, ఒక్కటిగా రండి, అందరు రండి అని చెప్పారు. ఈరోజు యూనియన్లు ఏమైనా పక్కన పెట్టి అందరి కోసం మేమందరం అని వస్తున్నాం. అన్ని యూనియన్లు కలిసి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కావాలని, ఇందులో తప్పేం లేదు కదా. అందుకని ఏంటంటే మీరు అందరం కలిసి వస్తున్నాం. ఈ అందరం కలిసి వచ్చి ఏకగొంతుతో దీన్ని నిలదీస్తున్నాం. మీరు ఇవ్వకపోతే రేపటి నుండి వేరే ఉద్యమాలు ఏదైనా ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి మూడు యూనియన్లు కలిసి ఒక కార్యాచరణ రూపొందించబోతున్నాయి. ఈ కార్యాచరణలో జర్నలిస్టులంతా పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలని జయప్రదం చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. మాకేరే ఏది లేదు. ఈ మిగతా పౌర సమాజాన్ని, రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని అవసరమైతే అన్నింటినీ కలుపుకొని దిగ్బంధనం చేయడానికైనా వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.